వెనుకబడిన వడ్డికుల ప్రజానికాన్నిప్రభుత్వం ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర వడ్డికుల సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడిన వడ్డికుల జనాభాను ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని ఆ సంఘం నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. బీహెచ్ఈఎల్లోని శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం ప్రాంగణంలో వడ్డికుల సంక్షేమ సంఘం నాయకులు సుబ్రహ్మణ్యం, రాజు, సాయి, సత్యనారాయణ ఆధ్వర్యంలో కార్తీక మాసం వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శేరిలింగంపల్లి, కూకట్పల్లి, బాలనగర్, ఆర్సీపురం, పటాన్చెరు నగరంలోని పలు ప్రాంతాల్లో నివాసముంటున్న వడ్డీకుల సోదరులు ఈ సమావేశానికి హాజరై ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా వడ్డీకుల సంక్షేమ సంఘం నాయకులు సుబ్రహ్మణ్యం, రాజా సురేష్, సాయి తదితరులు మాట్లాడుతూ వెనుకబడిన తరగతులకు చెందిన వడ్డీకుల ప్రజలకు అండగా ఉండాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి వడ్డీకుల సంక్షేమ సంఘం నాయకులు, స్థానిక కుల సంఘం ప్రతినిధులు, కుల బంధువులు పాల్గొన్నారు.
ఆ. ఉమ్. ఉమ్, బాగానే వస్తుంది. ఆ. ఉమ్.
First Sunday first Sunday కరెక్టా? ఫస్ట్ సండే ఫస్ట్ సండే ఒక దగ్గర ఒక ప్లేస్ అనుకుని మనం మీట్ అవుతాం ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే. అది డేట్ ఏ డేట్ వచ్చినా సరే, ఫస్ట్ తారీఖు, ఐదు తారీఖు, నాలుగు తారీఖు ఏదైనా.
నెల నెల అంటే ఇబ్బంది అవుతుందేమో, చాలా కష్టం. ఇప్పటికే సంవత్సరానికి ఒక సండే రోజుని ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి మన వాళ్ళే చాలా మంది అటెండ్ కాలేకపోయారు. ఒక పని చేద్దాం, ఎవ్రీ మంత్ కూడా అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు దగ్గర వాళ్ళు కలుస్తారు. త్రీ మంత్స్కి మాత్రం అందరం కలిసేలా చూద్దాం. ఎవ్రీ మంత్ అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా కలిసేలా చేసుకుందాం. ఇంకా ఇలా మీ పెద్దలు అటువంటి మీ పెద్దలు ఇటువంటి మేము అడుగుతున్నాం. మీరు చెప్పండి, ఇంకేం చెప్తారు?
సాధించవచ్చు.
తప్పనిసరిగా. అట్లాగే మన ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు కూడాను ఇది మనకి తెలంగాణ వడ్డీ కుల అని కాకుండా మనం ఉభయ రాష్ట్రాల వడ్డీ కుల పరిరక్షణ ఐక్య వేదిక అనేది ఒకటి ఉంది. దాని మీద వాట్సాప్ గ్రూప్ ఎప్పటి నుంచో ఒక టూ ఇయర్స్ పైనుంచే నడుస్తుంది. అందులో కొంతమంది యాక్టివ్గా ఉంటారు. మన తెలుగు ఉభయ రాష్ట్రాల్లోనూ ఎక్కడన్నా ఏదైనా ఒక శుభకార్యం కానీ వేరేదైనా ఇందులో పోస్ట్ చేస్తూ ఉంటారు. అది అట్లా నడుస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడ ఏంటి అన్నట్లయితే సడన్ గా మన వాళ్ళు తెలంగాణ వడ్డీ కుల అని పెట్టారు. కొంతమంది దాన్ని తెలంగాణ అని కాకుండా కొన్ని హైదరాబాద్ లో ఉన్నటువంటి మన వడ్డీ కులస్తుల అని పెడదాం, లేదు అన్నట్లయితే ఉభయ రాష్ట్రాల వడ్డీ కుల సంక్షేమ పరిరక్షణ ఐక్య వేదిక ఉంది, అది కానీ ఏదోటి మీరు కూడా చెప్పండి, ఏం చేస్తే బాగుంటుంది అంటారు. అందుకే ఫస్ట్ దీని మీద ఒకసారి చెప్పండి, హైదరాబాద్ లో ఉన్నటువంటి వడ్డీ కులస్తుల అని పెడదామా? చెప్పాలండి ఒకసారి ఓన్గా ఎవరన్నా చెప్పదలుచుకుంటే. కొద్దిగా సమయాభావం తక్కువగా.
తెలుగు రాష్ట్రాల వడ్డీ కులస్తుల పరిరక్షణ ఐక్యవేదిక ఇది మామూలుగా
నేను రెండు మూడు వందల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన కార్యక్రమం కొద్దిగా ఇందాక వరకు కూడా నాకు డిసప్పాయింట్ గా కొద్దిగా అనిపించిందండి. తక్కువ జనాభా వచ్చారు, ఫ్యామిలీస్ తో రాలేదు, లేట్ గా వచ్చారు, ఇదంతా కూడా. కానీ ఈ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ విజయవంతమైందని మన రాజేష్ గారి స్పీచ్ తోటి నాకు ఇప్పుడు అనిపించింది. వారికి అభినందనలు తెలుపుకుంటూ ధన్యవాదాలు సార్.